హాయ్ దనీ హోయ్ అంకల్ హాయ్ చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్లా ఉన్నాయి జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ అబ్బాయిలకు బుక్ ఉందా యు నో ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ వేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజున హార్స్కోప్ ప్రకారం నడిస్తే ఉంది నీకు దండో పదవే ఏ ఆ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది

ఒసై బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పను వాళ్ళని ఆడంచాలాడు ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొదటి అసలే రేపో దాన్ని నిన్ను షెవ్లో విండాలే తయారవుతారు అందరూ కోంపాల ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను కిలోల తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది పేపర్ బాయ్ ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐఎమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకేలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలివేలకు అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చుని అమ్మాయిలా కనబడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మా సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో అక్క నాలుగు స్పెషల్ చాయ్ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకన్నా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎక్సైట్‌మెంట్ కుంప తీసి దర్ణి గని మాట్లాడిందా ఏంది మాట్లాడడం కాదురా కాల్ చేస్తే ఎక్స్ట్రా డబుల్ వస్తా కదా రేపటి నుంచి కంటిన్యూ చేస్కోంద్ర్ రా వార్నే తన మీద జాలతాను ఉంటుందిరా ప్రేమతో కాదు అపశక్కుణం మీద రే పతంజలి ఏదో ఫీల్ తోంది కదారా అచ్చాలక్క నిది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టెయిల్ పార్టీ ఇచ్చా కాస్కోండి డాక్టర్ బట్టియా దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ లేచా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసామకరిగా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు బానిసవుతుంది మీరందరూ నా మందుకు బానిసవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమే ఇది आलिस वेल आलिस वेल नवीनी रिप्लेस द ये तो रचन ने राशि सिंह राय कैच हाँ ये वर्ड जुल्ला हाँ అందరికంటే ముందు నల్లగా సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాసా చూసించాలి నువ్వు ఓపెన్ చేయవా పెంచు తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరువురా గుండల్ జాగ్రత్త రే శాంత అయిపోగలవు పట్రాచే ఫ్రూట్ డైట్ లో ఉందేమో షాక్ శాఖావుగరా నీ అని నీకు అర్థమేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని ఆసనం చూసుకో దొల్లి ని తొక్కలు అవునా సడెన్ గా కారు ఆగిపోయింది క్యాబ్ లో వెళ్తాంలే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

నడిగారు మీరా హే పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా నీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి ఆన్ ది వే లో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రై చేద్దాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తిరుదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ థ్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే గైల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్లు వెళ్దాం ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్నా నమస్తే అమ్మ ఏం బాగున్నా బాగున్నా అన్నా అన్నా ఒక చిన్న హెల్ప్ చెప్పురా అవి ఒక గంట నీ బైక్ కావాలి అరే తీసుకోపోతాం మీ ఎండ వచ్చినా వాన టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ ఏనా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ అక్క ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా అనుకుంటుందా ఏంటి అదే లేదక్క అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్కి వెళ్ళకుండా బొకే రెడీ వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్ రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా అనుకోదు బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించిన నాకు ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయిన నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా చదివింది చాలే మీ నా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చెప్పరా పెళ్లిందా కంగ్రాషన్ మీది మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయస్సు పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ నైట్ గుడ్ నైట్ thank you